హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేనైతే మామిడికాయతో పప్పుచారు చేస్తున్నాను అండి. మామిడికాయ పెసరపప్పుతో అయితే పప్పుచారు చేస్తున్నాను. దీనికోసం అయితే ఈ మామిడికాయ తీసుకున్నానండి. ఇంత మామిడికాయ అయితే వేయను, దీనిలో ఒక హాఫ్ అయితే తీసేసుకుంటాను. ఇంకా దీనిలోకి కొత్తిమీర అండి, ఇది నాటు కొత్తిమీర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, కడిగి పక్కన పెట్టేశాను. దీనిలోకి అయితే ఈ పచ్చిమిర్చి కారం సరిపోతుందని అనుకుంటున్నాను అండి. ఇవైతే బాగా కారం ఉన్నాయి పచ్చిమిర్చి, ఇంకా ఇవైతే సరిపోతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పెసరపప్పు తీసుకొని దాన్ని అయితే వేయించుకోవాలండి. ఈ పొట్టు లేని పెసరపప్పు అయితే తీసుకున్నా అండి, ఇదైతే సరిపోతుంది మాకు ఇద్దరమే కాబట్టి. దీన్ని అయితే కొంచెం వేయించుకుంటా అండి. ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను. దీన్ని అయితే కొంచెం లైట్గా వేయించుకొని దీన్ని అయితే మెత్తగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత పప్పుచారు చేద్దాము, అప్పుడు చూద్దాం మళ్ళీ. ఈ పప్పునైతే వేయించుకున్న తర్వాత శుభ్రంగా మూడు నాలుగు సార్లు అయితే కడిగా అండి. కడిగి వాటర్ పోసేసుకుని ఇలా కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మామిడికాయనైతే సగం తీసుకున్నా అండి. సగం తీసేసుకొని తొక్క తీసుకొని ఇప్పుడైతే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని దీన్ని దీన్ని మాత్రం మిక్సీ చేసేసుకోవాలండి. మామిడికాయని కొత్తిమీరని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా అయితే ముక్కలు కట్ చేస్తా అండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేస్తున్నా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని అయితే మిక్సీ జార్లో అయితే వేసేసానండి. అలాగే ఈ కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టుకొస్తాను. దీన్ని అయితే ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొచ్చా అండి. చూసారు కదా, కొత్తిమీర ఉండటం వల్ల గ్రీనిష్గా బాగా మంచిగా అనిపిస్తుంది. పప్పు అయితే ఆల్రెడీ రెడీ అయిపోతుందండి. కుక్కర్ పెట్టేసాను కదా, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె పెట్టండి చారుకి. ఇందులో అయితే ఆయిల్ వేసేసుకున్నాను కొంచెం. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ కొంచెం పసుపు వేస్తున్నాను ఇందులో. తర్వాత ఈ పచ్చిమిర్చి ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసాను. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ముందుగా ఈ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఇదైతే దీనిలో వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి.
ఇదైతే ఇందాక ఉడికించుకున్నాం కదండి పప్పు, అది అండి. దీంట్లో కాస్త వాటర్ పోసేసుకొని దాంట్లో పోసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇందులో పోసేస్తాండి. ఇది ఇంత చిక్కగా ఉండకూడదు, పల్చగా ఉండాలి. మనకు కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. దీనిలో ఇంతవరకు అయితే ఉప్పు వేయలేదు కదండి మనం. ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాము. దీన్ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మరిగిన తర్వాత పోపు వేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకోవటానికండి ఒక వన్ ఇంచ్ వరకు అల్లం ముక్క తీసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఇన్ని వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయి. వీటిని సన్నని ముక్కల్లాగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కచ్చా పచ్చగా దంచైనా వేసుకోవచ్చు. కరివేపాకును ఇంకా పోపు గింజలు కావాలండి వీటికి. ఈ పోపు మాత్రం నెయ్యితో వేస్తే చాలా బాగుంటుంది. నెయ్యితోనే వేస్తాను నేను ఇప్పుడు. ఇక్కడ పప్పుచారు చూసారా, బాగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాం. ప్యాన్లో అయితే నెయ్యి వేసాయండి తాలింపు కోసం. ఈ నెయ్యి వేడెక్కింది కదా. ఇప్పుడు దీంట్లో అయితే ముందుగా అల్లం వెల్లుల్లి వేసుకుందాము. మంచిగా చక్కగా వేగిపోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఇప్పుడైతే దీనిలో పోపు గింజలు అయితే వేస్తున్నా. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోవాలండి, నాకైతే ఇంగువ లేదని వేయట్లేదు. ఉన్నవాళ్ళు అయితే వేసేసుకుంటే బాగుంటుంది. అయితే కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపునైతే ఈ మరుగుతున్న చారులో అయితే వేసేద్దాం.
ఇంకంతే అండి, అయిపోయింది. మామిడికాయ పెసరపప్పు పప్పుచారు రెడీ. వేడి వేడి మామిడికాయ పప్పుచారు రెడీ. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా అలాగే ఉందండి. కొంచెం టేస్ట్ చేశాను నేను, టేస్ట్ కూడా అలాగే ఉంది. చాలా బాగుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.